Hi hello welcome back to Sri Maha Laxmi Hosiery. ఇప్పుడు మీకైతే అన్నీ కూడా మంచి nighties అయితే చూపిస్తున్నానండి. అన్నీ కూడా ర్యాండమ్లో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, అవన్నీ ఒకసారి చూపిస్తాను. అండ్ ఇవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క మోడల్ నుంచి నేను వస్తాను. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎక్సలెంట్ ప్యాటర్న్లో ఎక్సలెంట్ మోడల్స్ అయితే చూ చూసేద్దాం. సో ఇవి ఇందులో మనకు స్క్వేర్ నెక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా మోడల్స్ అయితే పెడుతున్నాను. హ్యాపీగా పిక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి fifteen hundred and ninety nine రూపీస్లో ఆల్ఫన్ క్లాత్లో అండి, జూలియట్ బ్రాండ్లో ఆల్ఫన్ క్లాత్, ఎక్సలెంట్ ప్యాటర్న్. మంచి కుచ్చులు చూడండి, హెవీ కుచ్చులతోటి నెక్ ప్యాటర్న్లో ఇలా లేస్ వర్క్ వచ్చి చాలా హైలైట్ ఉందండి. చాలా అంటే చాలా హైలైటెడ్ ఉంది, చాలా బాగుంది కూడా. కలర్ కూడా different colour combination. And one more excellent model ఇందులో వచ్చేసి మంచి రామా గ్రీన్, నావీ బ్లూ మీద రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ నైటీ, చాలా బాగా వచ్చింది. నెక్ ప్యాటర్న్ చూడండి, ఇలా లేస్ వర్క్ వచ్చేసి చాలా హైలైటెడ్గా ఉంది. Fourteen hundred and ninety nine రూపీస్లో జూలియట్ బ్రాండ్లో మనకు ఆల్ఫన్ క్లాత్ nighties. సో దీంతో పాటుగా ఇంకా మస్తు మోడల్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. And nine hundred and fifty rupees. ఇవన్నీ కూడా ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేదు ఇవే సేమ్ డబల్ ఎక్స్ఎల్లో కావాలి, ఎంలో కావాలనుకుంటే కూడా అడగండి, అవైలబుల్గా ఉంటే మాత్రం డెఫినెట్గా ఇచ్చేస్తాము. ఇవి కాకుండా వేరే కలెక్షన్ కోసం అయితే వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోండి. లేదు స్టోర్కి రావాలనుకుంటే స్టోర్కి వచ్చేసేయండి. హైదరాబాద్ నియర్ బై దిల్సుఖ్ నగర్, సైదాబాద్ అంటే Saraswati Nagar, Apollo pharmacy building first ఫ్లోర్లో ఉంటుంది. అండ్ నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ రూపీస్లో. అండ్ దీంట్లో మనకు స్క్వేర్ నెక్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి విత్ ఆల్ఫిన్ క్లాత్లో. ఇది కూడా నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ రూపీస్లో స్క్వేర్ నెక్ అండి, చాలా బాగా వచ్చింది. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో అసలు గ్రీన్ కలర్ బ్యూటిఫుల్. ఇవైతే చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. లాస్ట్ టైం పెట్టాము, అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. అలాంటి రిపీటేషన్ రిపీటేషన్ పీసెస్ అన్ని కూడా నేనైతే తెప్పించానండి. ఎందుకంటే అండ్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకు ఇస్తే నెక్స్ట్ టైం కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు. చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్స్ మాత్రం ఈ కలర్స్ అయితే చాలా స్క్రీన్ షాట్స్ వస్తున్నాయి. And one more excellent pattern అండి. ఇది వచ్చేసి మనకు ఆల్ఫెన్ క్లాత్లో మనకు మంచి ఫ్లోరల్ డిజైన్లో అనమాట. చాలా బాగా వచ్చిందండి ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా మనకైతే స్క్రీన్ షాట్స్ అయితే కంటిన్యూ స్క్రీన్ షాట్స్ అయితే ఉంటూనే ఉంటాయండి. డైలీ ఒక టెన్ ట్వెల్వ్ స్క్రీన్ షాట్స్ అయితే వీటికి సంబంధించినవి ఉంటూనే ఉంటాయి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్లో ఫ్లోరల్ డిజైన్లో బ్లాక్ అండి. ఇది బ్లాక్ విత్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. చూడండి ఇట్లా పెట్టుకుంటే ఎంత బాగుంది కదా colour combination, floral with floral design. ఇవన్నీ ఆల్ఫెన్ క్లాత్లో. And one more excellent floral డిజైన్లో క్రషెస్ పని అండి, seven hundred and ninety five రూపీస్లో. వా ఎంత బాగున్నాయి అసలు. పెద్ద పెద్ద పూలది అయితే వస్తూనే వస్తలేవండి. అడుగుతా ఉన్నారు, అడుగుతా ఉన్నారు, అడుగుతున్నారు, చాలా అడుగుతున్నారు. సో మళ్ళీ అయితే ఆర్డర్ ప్లేస్ చేస్తాను. అప్పటి వరకు అయితే వీటితో అడ్జస్ట్ అవ్వండి. ఈ పెద్ద ఫ్లవర్స్ తోటి కలర్స్ కూడా చాలా డిఫరెంట్, పీచ్ కలర్ అండ్ మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది. అండ్ దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉందండి, లావెండర్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. నెక్ ప్యాటర్న్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది అనమాట.
So beautiful colour embroidering work వచ్చింది. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. డార్క్ పీచ్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ప్యాటర్న్స్, మంచి nighties అండి. అండ్ క్రష్ స్పన్లో వన్ మోర్ మోడల్ చూపిస్తాను మీకైతే. ఇది వచ్చేసి మనకు ఇది కూడా ఫ్లోరల్ డిజైన్లోనే కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది. అసలు కలర్స్ అయితే ఫ్లవర్స్ మొత్తం కూడా త్రీ డీ డిజిటల్ టైప్లో ఉన్నాయి. త్రీ డీ డిజిటల్ ఏం కాదు, బట్ అయితే త్రీ డీ డిజిటల్ టైప్లో ఉన్న క్రష్ విత్ స్పన్లో అండి. సమ్మర్ ఓరియంటెడ్లో మాత్రం నేనైతే క్రష్ స్పన్ వేసుకుంటాను ఇంట్లో. ఇది వచ్చేసి మనకు పిస్తా గ్రీన్ కలర్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకు యాష్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా వచ్చింది. నెక్ ప్యాటర్న్ చాలా బాగుంది విత్ త్రీ డీ డిజిటల్ టైప్లో ఉన్న ఫ్లవర్ డిజైన్ తోటి క్రష్ స్పన్ అండి. Excellent pattern. And wine colour combination లో ఇది కూడా crush spun seven hundred and ninety five rupees. చెప్పాను కదా చాలా కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవైతే హ్యాపీగా పిక్ చేసుకోవడానికి అయితే చాలా అవకాశం అయితే ఉంది. ఇది కూడా మనకు ఫ్లోరల్ టైప్ టైప్లో వస్తుంది. మనకు మంచి వైన్ కలర్ కాంబినేషన్లో. ఇందులో వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉందండి. Seven ninety five seven ninety five రూపీస్లో beautiful combination. And one more excellent peach colours అండి. అన్ని కలర్స్ కూడా చాలా different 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 colours అయితే చూపిస్తున్నాను. అండ్ ఇది కూడా seven hundred and ninety five రూపీస్లో మంచి పీచ్, ఒక రకమైన మరీ డార్క్ కాదు మరీ లైట్ కాదు, మంచి ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చాలా వచ్చిందండి. అండ్ దీంట్లో మనకు మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది. Excellent pattern seven hundred and ninety five రూపీస్లో embroidering work. And one more excellent blue, ఒక రకమైన బ్లూ కలర్లో రీసెంట్గా పెట్టాను. చాలా ఫ్లోటింగ్ ఉంది. వీటి అయితే చాలా అడుగుతూనే ఉన్నారు అడుగుతూనే ఉన్నారు అడుగుతూనే ఉన్నారు. ఎన్ని అసలు ఆ రోజే దగ్గర దగ్గర సెవెన్ సెట్స్ ఏమో పోయాయి. సో మళ్ళీ రిక్వైర్మెంట్స్ అయితే వచ్చింది. మళ్ళీ రిక్వైర్మెంట్లో అయితే తెప్పించాం, కానీ రెడ్ కలర్ అయితే మిస్ అయింది సార్ అయితే. సో ఇందులో మనకు మంచి డార్క్ వంకాయ కలర్ అండి. ఇది వచ్చేసి నిండు వంకాయ కలర్, బ్లూకి నిండు వంకాయ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది. And one more excellent model. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్ అయితే అడుగుతున్నారు సమ్మర్ ఓరియంటెడ్లో. అంటే మరీ స్టార్ నెక్ అండి, లేస్ వచ్చేసి చిన్నపిల్లలాగా ఉంటున్నామా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఇలా నెక్ ప్యాటర్న్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే ఇలా నెక్ అయితే వస్తుందండి. Front and back star neck, back side కూడా నెక్ అయితే వస్తుంది. స్టార్ నెక్ అయితే బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందండి. చూడండి ఇక్కడ చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, మిగతాదంతా ప్లేన్ అనమాట. సో ఇలా ఇష్టపడే వాళ్ళు కూడా హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా కుచ్చులు అయితే హెవీ కుచ్చులు అయితే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది నెక్ ప్యాటర్న్లో ఓన్లీ ఇక్కడనే ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది అనమాట. ఇందులో చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. చాక్లెట్ బ్రౌన్ అండి, ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. ఈ ప్యాటర్న్లో మనకు ఫస్ట్ టైం అనమాట. అండ్ ఇందులో వచ్చేసి మనకు క్రష్ విత్ స్పన్లో ఇది కూడా seven ninety five. Crush స్పన్లో square నెక్లు అండి, చాలా అంటే చాలా బాగుంది స్క్వేర్ నెక్లో క్రష్ స్పన్లో. అండ్ మంచి ఫ్లవర్ డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది. అండ్ చూడండి ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే square neck with heavy frills. And crush స్పన్లో మనకు సమ్మర్ ఓరియంటెడ్లో చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా నెక్ లేకుండా ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు సమ్మర్లో. అండ్ ఇది వచ్చేసి మనకు పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ ప్యాటర్న్ ఉంది. And cotton mixed spun celebrity మోడల్లో వితౌట్ బటన్స్ తోటి మంచి లైట్ బేబీ పింక్ కలర్లో విత్ పల్కా డాట్స్ అండి. నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత ఫ్యాన్సీగా వచ్చిందో. నెక్ లో వచ్చేసి చాలా ఫ్యాన్సీ వచ్చింది. ఇది కూడా కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో నెక్ లో వితౌట్ బటన్స్ తోటి రిబ్బన్ తోటి హైలైట్ అయింది. ఇక్కడైతే క్లాత్ అయితే ఉంటుందండి, లేస్ వర్క్ అయితే వచ్చింది కానీ క్లాత్ అయితే ఉంటుంది అండ్ రిబ్బన్ తోటి హైలైట్ అయింది. ఇందులో వచ్చేసి మనకు లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అయితే అవైలబుల్ గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. And one more excellent model అయితే చూపిస్తున్నాను మీకు. ఇందులో five hundred and fifty five rupees five hundred and fifty five rupees లో స్టార్ నెక్ లో అండి. And blue colour combination star neck ఇలా అయితే స్టార్ నెక్ అయితే వచ్చింది. Excellent pattern, front and back star వస్తుంది అనమాట. అండ్ కాస్ట్ వచ్చేసి five hundred and fifty five rupees. ఇందులో ఉన్న కలర్ అయితే శాండిల్ కలర్ అయితే ఒకటి అవైలబుల్ గా ఉంది. అండ్ ఈ రేంజ్ లో five fifty five five forty five range లో స్టార్ నెక్స్ అయితే ఇంకా అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకుంటే అడగండి, వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాం. And one more excellent pattern లో five hundred and fifty five rupees లో అండ్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో అండి. ఎన్ని నైటీలు చూపించాను చూడండి, ఈ రోజు అయితే చాలా కలెక్షన్ అయితే చూపించాను. దాంట్లో వచ్చేసి దీంట్లో మనకైతే వైన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్. వైన్ కాదు, dark brinjal colour combination. So చూసారు కదా ఎన్ని మోడల్స్, ఎన్ని nighties, ఎన్ని కలెక్షన్స్ అండి. ఎక్కడ మీరు కాంప్రమైజ్ కానవసరం లేదు. Number of number of number of nighties అయితే మీకు రెగ్యులర్గా చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా ఫాలో అయిపోండి. అండ్ స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు హ్యాపీ హ్యాపీ హ్యాపీగా స్టోర్కి వచ్చేసింది. Thank you very much. Keep watching. Bye bye.